నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. Sirimanothsavam అనేది భక్తిపూర్వకంగా జరుపుకునే ఒక ఉత్సవం. ఆంధ్రప్రదేశ్లోని vizianagaram పట్టణంలో శ్రీ పైడితల్లి Sirimanothsavam పేరిట ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుగుతుంటాయి. ఒక పొడుగాటి గడ చివర ఒక పీఠాన్ని తగిలించి ఆ కుర్చీలో పూజారి కూర్చొని గుడికి ప్రదక్షిణ చేయడం ఈ ఉత్సవంలో ప్రధాన భాగం. పూసపాటి గజపతి రాజులు ఏలిన vizianagaram లో పైడితల్లి Sirimanothsavam అత్యంత విశేషమైన పండుగనే చెప్పాలి. పదిహేడు వందల యాభై ఏడు ధాతనామ సంవత్సరం విజయదశమి వెళ్లిన మంగళవారం నాడు vizianagaram పెద్ద చెరువులోంచి అమ్మవారి విగ్రహాన్ని పతివాడ అప్పలస్వామి నాయుడు అనే వ్యక్తి పైకి తీశారట. ఆయనే అమ్మవారికి తొలి పూజారి అయ్యాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబానికి చెందిన వారే వంశ పారంపర్యంగా పూజారులుగా ఉంటూ వస్తున్నారు. అమ్మవారి ఉత్సవాలు పదిహేడు వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమై రెండు వందల యాభై సంవత్సరాలుగా నిరాటంకంగా కొనసాగుతూనే ఉన్నాయి. అమ్మవారి జాతరలో సిరిమాను సంబరం కీలకమైన ఘట్టం. Sirimanothsavam ఆద్యంతం వీణుల విందుగా సాగుతుంది. ఈ సిరిమాను ఉత్సవానికి అసంఖ్యాకమైన భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య వేలల్లో పెరుగుతుంది. పేరుకి గ్రామదేవత అయినా ఆ తల్లి కీర్తి మండలాలు, పట్టణాలు, జిల్లాలు దాటి విశ్వవ్యాప్తమైంది.
కనకదుర్గ ఆశీస్సురాలు కాబట్టి ఆ పూజారి అప్పలనాయుడు గారికే నా కల్లోకి వచ్చి నేను గరుస్తంభంలాగా అందరికీ దీవెనలు ఇస్తానని చెప్తుంది. అన్ని దేవాలయాలు కూడా గరుస్తంభాలు ఉంటాయి, ఒక పైడితల్లమ్మ వారి గుళ్ళో తప్ప మిగతా అన్ని దేవాలయాలు కూడా గరుస్తంభాలు ఉంటాయి. ఈ గరుస్తంభం ద్వారా ఆవిడ కనకదుర్గ ఆశీస్సురాలు కాబట్టి విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం నాడే ఆవిడికి కోట మూడు లాంతల నుండి కోట వరకు కూడా మూడు సార్లు ఈ పతివాడ అప్పలనాయుడు గారే ఈ సినిమాను అధిరోహించడం, ఈ చింత చెట్టు ద్వారా ఆ కల్లోకి రావడం, నెల రోజుల ముందు ఆ వెలికి తీసేయడం ఇవన్నీ కూడా అప్పుడు పతివాడ అప్పలనాయుడు నుండే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ సినిమాను అధిరోహించడం అనేది, ఈ గరుస్తంభం అనేది, సినిమాను అనేది కల్లోకి రావడం, విజయదశమి ముందు ఒక ఇరవై రోజుల ముందు కల్లోకి రావడం, పలానా దిక్కులో ఉంటే ఆ ఆసామికి, ఆ తోటలో ఉన్న ఆసామికి ఆ చెట్టుని గుర్తించడం, అక్కడ నుండి మా గ్రామస్తులైన ఉకంపేటలో దాన్ని ముస్తాబు చేయడం సిరిమానుగా, తర్వాత విజయదశమి వచ్చిన తర్వాత మంగళవారం కూడా దాన్ని సిరిమానుగా మలచడం అనేది పూర్వం నుండి వస్తుంది.
vizianagaram పైడితల్లి మహిమ గురించి ఎక్కడెక్కడ వాళ్ళు తెలుసుకుని మరీ సిరిమాను సంబరం రోజున వ్యయ ప్రయాసల కోర్చి మరీ వస్తూ ఉంటారు. అశేషమైన భక్తులను విశేషంగా ఆకట్టుకునే సిరిమాను ఉత్సవంలో మొదటి నుంచి చివరి వరకు అన్ని రసవత్తరమైన సన్నివేశాలే. సిరిమాను రథం ఊరేగింపులో ఎనిమిది ప్రధానమైన అంశాలుంటాయట. అన్నింటిలో కీలకమైంది, విశేషమైంది సిరిమాను సంబరం.
సిరిమాను ఉపరితలంపై బిగించే ఇరుసు, దానిపై ప్రధాన పూజారి ఆసనం, అతని చేతిలో విసనకర్ర ప్రత్యేక ఆకర్షణలు. సిరిమాను తిరుగుతున్నంతసేపు భక్తులు అరటిపళ్ళు విసరడం ఆనవాయితీగా వస్తోంది. ముప్పై మూడు మూరలు ఉండే సిరిమాను కోసం అంతటి మాను లభించడమే విశేషం. తల్లి మహిమ తెలుసుకోవడానికి అదే పెద్ద తార్కాణం. చూడముచ్చటగా అత్యంత శోభాయమానంగా సువర్ణ వర్ణంతో కళకళ్లాడే సిరిమాను ప్రధాన ఆకర్షణ అయితే, సిరిమాను ముందు సాగే బెస్తవారి వల, పాలధార, తెల్ల ఏనుగు, అంజలి రథం చూసేందుకు జనాలు ఎగబడుతూ ఉంటారు. ఇక బెస్తవారి వల విషయానికొస్తే పైడితల్లి అమ్మ చరిత్రలో జాలర్లకు విశేషమైన స్థానం ఉంది. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా అలరారుతున్న పైడితల్లి దర్శన భాగ్యాన్ని మనకు కలిగించడంలో జాలర్లు కీలక పాత్ర పోషించారు. రెండున్నర శతాబ్దాలకు మునుపు అమ్మ తల్లి పెద్ద చెరువు గర్భంలో నిక్షిప్తమై ఉన్నప్పుడు ఆ తల్లి మూల విరాట్టును బయటకు తీయడంలో స్థానిక యాతవీధికి చెందిన జాలర్ల కృషి అమోఘమని చెప్పాలి. అమ్మను మొదటిసారి చూసే భాగ్యం బెస్తవారికే దక్కింది. అమ్మవారి సేవ పూర్వజన్మ సుకృతంగా భావించిన జాలర్లు ప్రధాన పూజారి అప్పల్నాయుడిని ఒక కోరిక అడిగారని చరిత్ర చెబుతోంది. ప్రతి ఏటా జరిగే సిరిమాను సంబరాల్లో అమ్మవారి సిరిమాను ముందు తమకు చోటు కల్పించాలని జాలర్ల కోరికను అప్పల్నాయుడు మన్నించాడు. ఆ కారణంగానే ఆనాటి నుంచి ఈనాటి వరకు సిరిమాను సంబరంలో బెస్తవారి వలతో జాలర్లు ఉండడం ఆనవాయితీగా వస్తోంది. జాలరి వల వెనక ఈటెలతో వచ్చే జనం సాధారణ జనం కాదు. వీరిని పూర్వీకులు మహాశక్తి స్వరూపులుగా పరిగణించారు. పాలధారగా పిలిచే ఈ జనధార అమ్మవారి సైనిక శక్తిగా ప్రతిరూపంగా చెప్తూ ఉంటారు. వీరి చరిత్ర కూడా ఘనమైనదే. పూర్వం కోట వెనుక అడవిలో నివసించే ఆటవికులు కోట రక్షణగా ఉండేవారట. వారికి గుర్తుగానే సిరిమాను ఉత్సవంలో ఈటెలు ధరించి డప్పులు వాయిస్తూ సిరిమాను ఊరేగింపులో ఈ పాలధార పాల్గొంటుంటారు. వీరిని అమ్మవారి శక్తికి ప్రతిరూపాలుగా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఇక సిరిమాను జాతరలో తెల్ల ఏనుగు మరో విశిష్టమైన ఆకర్షణ. గజపతులు వారి ప్రాభవాన్ని ప్రతిబింబించే విధంగా పట్టపుటేనుగును అమ్మవారి సిరిమాను సంబరంలో ఉంచేవారు. అయితే కాలక్రమేణా సంస్థానాలు, రాజ్యాలు పోవడంతో పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నుంచి పట్టపుటేనుగును ప్రతిబింబించే విధంగా ఏనుగు ఆకారంలో ఒక బండిని రూపొందించి సిరిమాను ముందు నడిపిస్తూ ఉంటారు. ఈ బండి మీద ఏడుగురు స్త్రీ వేషధారులు, ఒక పురుషుడు ఉంటారు. ఈ ఏడుగురు స్త్రీలు పైడితల్లి అక్క చెల్లెళ్లుగా, పురుషుడు అమ్మవారి ఏకైక సోదరుడు పోతురాజుగా చెబుతూ ఉంటారు. అపురూప దేవతలందరినీ ఒకే వేదికపై మనకు సాక్షాత్కరింపచేసే ఆ ఏనుగు నిజంగా ఐరావతమే.
సిరిమాను సంబరంలో చివరిదైన చిత్రమైన అంశం అంజలి రథం. అమ్మవారి వైభోగానికి ఈ అంజలి రథం ప్రత్యేక నిదర్శనం. ఏలిక పరిచారిక మధ్య అనుబంధానికి ఈ అంజలి రథం ప్రతీకగా నిలుస్తుంది. అంజలి రథంపై ఉండే ఐదుగురు స్త్రీలు అమ్మవారిని సేవించి తరించిన పరిచారికలు. నాడు తల్లిపై వారు చూపించిన భక్తి ప్రపత్తులను నేటికీ గుర్తుకు తెచ్చేలా అంజలి రథంపై స్త్రీ వేషధారులు సిరిమాను ముందు అంజలి ఘటించి కనిపిస్తూ ఉంటారు. తరతరాల సేవా నిరతికి భక్తి విశ్వాసాలకు మారుపేరే అంజలి రథం. బెస్తవారి వల, పాలధార, తెల్ల ఏనుగు అంజలి రథం ముందు నడువుగా వేషధారులు భక్తి పారవస్యంతో కదం తొక్కి పరిగెడుతూ ఉండగా లక్షలాది మంది భక్తులు అమ్మవారి వైభవాన్ని తనివి తీరా చూసి భక్తి భావంతో మమేకమవుతుంటారు. అమ్మవారు తన గుడి నుంచి బయటకు వచ్చి ముక్త మనోహరంగా అలంకరించిన సిరిమానుపై పూజారి వేషంలో ఆసీనులై ఊరేగుతూ ఉంటారు. ఈ సిరిమాను కోసం ముప్పై మూడు మూరలు ఉండే వృక్షాన్ని కనిపెట్టడం సామాన్యులకు సాధ్యమయ్యే అంశం కాదు. ప్రతి ఏటా సిరిమాను సంబరానికి సరిపడే వృక్షం లభించడం కూడా ఓ అద్భుతమైన ఘట్టమనే చెప్పాలి.
పైడితల్లమ్మ గొప్ప సత్యమైన తల్లి. ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళు ఎవరికీ లోటుపాట్లు ఉండవు. ఆ తల్లి చల్లని తల్లి, అందరికీ చల్ల చూస్తుంది. vizianagaram గ్రామ దేవత పైడితల్లమ్మ అంటే ఎంతో ఇది. ఆ తల్లికి ఇలా కళ్ళు మూసి ఆ తల్లిని తలుసుకుంటే చాలా కష్టాలు పోతాయి. మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆ తల్లి అంటే చాలా ఇది. మేము ఇక్కడే ఉంటున్నాం. అయితే ఆ తల్లి మీద మరి ఇంకా చెప్పకండి, మరి చెప్పలేమంత సత్యమైన తల్లి.
ఈ Pyditalli Ammavaru ఎప్పటి నుండి సెంటిమెంట్ అంటే నేను చదువుకుంటున్నప్పటి నుండి మ్యాక్సిమం ఎయిత్ క్లాస్ నుంచి నాకు బాగా తెలిసి అవగాహన అవగాహన తెలిసి ఈవిడ గురించి తెలుసుకొని నేను ఈవిడ టెంపుల్కి రావడం అనేది జరిగింది. చాలా సత్యమైన తల్లి, తనని పూజించితే ఏం కావాలంటే అది జరుగుతుందని నాకు చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి నాకు ఒక సెంటిమెంట్గా మారిపోయింది అనమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడ చాలా బాగా చాలా గ్రాండ్గా చేస్తారు Sirimanothsavam. అండ్ లాస్ట్ ఇయర్ జర్జాపేటలోనే సిరిమాన్ అనేది సిరిమాను చెట్టు అనేది అమ్మవారి కల్లోకి వచ్చి సిరిమాను చెట్టు ఎంచుకోవడం జరిగింది. అది మా ఊరు అవడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది.
మేము దాదాపు మా చిన్నప్పటి నుంచి మా తాతలు ముత్తాతల కాడ నుంచి వస్తాం. కానీ vizianagaram అమ్మవారు అంటే చాలా ఇక్కడ చాలా గొప్ప దేవత. ఏది కోరుకున్నా సరే వెంటనే అయ్యే పని, ఏదైనా మంచిగా చేస్తారు తప్ప ఏమి ఉండదు. అలాగే చాలామంది Pyditalli Ammavaru పండగ అంటే చాలా ఊరుల నుంచి, చాలా స్టేట్ల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా ఈ మూడు రోజుల పండుగ చాలా ఘనంగా చేస్తారు.